శివపురాణంలో మీరందరూ వినే ఉన్నారు, బహుశా మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి విన్నది రెండవ చౌ నుంచి వెళ్ళిపోతుంది. శివపురాణంలో మనకు గుణనిధి అని ఒక ఒక కథ వస్తుంది. ఆ గుణనిధి ఎట్లాంటి వాడు అని అంటే బ్రాహ్మణ వంశంలో పుట్టి సంధ్యావందనాలు లేకుండా నిత్యము జూదమాడుతూ మలమాంసములు తింటూ జీవితాన్ని వ్యర్థం చేసుకునేటువంటి ఆయన తండ్రి చేత చీత్కరింపబడి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టబడతాడు. వెళ్ళిపోయినటువంటి వాడికి తేరగా రోజు అమ్మ అన్నం పెడితే తినే అలవాటు. బ్రాహ్మణ వంశంలో పుట్టాడు, అడుక్కు తినరాదు. ఏం చేయాలనో తోచక ఊరి బయట ఒక చెట్టు కింద కూర్చుంటే అనుకోకుండా వాడు ఆ అక్కడ పక్కనే ఉన్నటువంటి శివాలయంలో పూజారి గారు శివుడికి అద్భుతమైన నైవేద్యాలన్నీ నివేదన చేస్తాడు. ఆ నైవేద్యాలన్నీ నివేదన చేసిన తర్వాత వీడు బాగా ఆకలితో ఉంటాడు. శివ నైవేద్యం ఎట్లా అయినా తినాలి అని ఆ శివాలయానికి వస్తే గర్భాలయంలో నైవేద్యాలన్నీ ఉంటాయి, అందరినీ దాటుకొని లోపలికి వెళ్ళరాదు. అందుకని ఆ రాత్రంతా ఆ పూజారితో సహా అక్కడికి వచ్చిన భక్తులందరూ శివనామస్మరణ, శివ శివుడి యొక్క ఆరాధన ఇవన్నీ చేస్తే అక్కడనే ఉండి వాడికి తెలియకుండానే ఆ నామస్మరణలన్నీ విని అందరూ పడుకున్న తర్వాత అర్ధరాత్రి గర్భాలయం లోపలికి వెళ్ళి చీకటిగా ఉంటే వాడి వాడి పంచను పంచను చించి అక్కడ దీపాన్ని వెలిగించి ఆ ప్రసాదాన్ని భుజిస్తాడు. అయితే శాస్త్రం ఏం చెప్పింది అంటే శివ నైవేద్యాన్ని దొంగలించి తినరాదు అని చెప్పింది. దొంగలించి తిన్నటువంటి కారణం చేత వాడు తిని బయటకు వస్తూ ఉంటే ఎవరినో ఒకడిని తొక్కాడు. వాళ్ళందరూ వాడిని పట్టుకొని చంపేశారు. ఆ జన్మలో వాడు గుణనిధి అయి అనేక దుష్కర్మలను చేసినప్పటికీ ఎప్పుడైతే శివాలయంలో అంతిమంగా వాడు దీపం వెలిగించాడో వాడు దుర్మార్గుడు కాబట్టి యమదూతలు వచ్చారు, అటు శివదూతలు వచ్చారు. వీడు కైలాసం అంటే వీడు యమలోకం అని. ఎందుకోసం కైలాసం అంటే వాడు వెళ్ళే సమయంలో దీపం వెలిగించాడయ్యా శివాలయంలో, అందుకనే వీడికి కైలాసం అని చెప్పారు. కైలాసం వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత వాడు మరో జన్మలో అద్భుతమైనటువంటి అలకాపురి నగరానికి మహారాజై శివ సాన్నిధ్యంలో కాలక్రమంలో అనేక దీపములు వెలిగించేటువంటి అద్భుతమైనటువంటి ఒక జన్మను మహారాజుగా ఎత్తాడు. అలా మహారాజై వాడి జీవితాంతము శివాలయాలలో దీపాలు వెలిగిస్తూ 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 ఆ మహారాజుగా కూడా వాడు జన్మను చాలించిన తర్వాత పరమేశ్వరుడు తన సాన్నిధ్యంలో ఉండేటువంటి కుబేరుడిగా వాడికి జన్మనిచ్చాడు. చూడండి, గుణనిధి ఎక్కడ, కుబేర జన్మ ఎక్కడ. కుబేరుడు అంటే సమస్త నిధులకు ఆలవాలు.
అలాంటి కుబేర జన్మను దీపారాధన ఫలితంగా ఎత్తాడు మహామూర్ఖుడైనటువంటి గుణరహితుడు. ఇప్పుడు ఇలాంటి అదృష్టం మనం కూడా పొందవచ్చు, మనం కూడా కుబేర్లం కావచ్చు కదా. ఇప్పుడు కలియుగంలో మన అందరికి కావాల్సింది అదే కదా, ధనమూలమిదం జగత్. అందరికీ ఉన్న సమస్య అది. అంటే ఇది తప్పని కాదు, ఐశ్వర్యము అందరూ కోరుకునేటువంటిది, అది ధర్మబద్ధమైతే ఇంకా మంచిది, మంచి సంపాదన ఉండాలి. మరి అలాంటి కుబేర అనుగ్రహం లభించాలి అంటే మనం చేయవలసినటువంటి ఒకే ఒక్క పని ఆలయాలను శుభ్రపరచడంతో పాటు ఆలయాలలో ప్రతి వారము లేదా మాసములో ఒకరోజు మాస శివరాత్రి వస్తుంది. ఆ మాస శివరాత్రి రోజు అద్భుతంగా మీ గోసేవ వాళ్ళందరూ ఎట్లాగైతే ఇప్పుడు గోసేవ కలుస్తున్నారు, ఎట్లాగైతే ఆలయ శుభ్రానికి కలుస్తూ ఉన్నారు, ప్రతి మాస శివరాత్రికి ఏదైనా ఒక ఆలయాన్ని ఎంచుకొని సాయం సమయంలో, అంటే రుద్రుడికి ప్రీతిపాత్రమైనటువంటి సంధ్యా సమయంలో మీరందరూ, లేదా ఎప్పుడైనా సరే అందరికీ అనుకూలమైనటువంటి సమయంలో, రుద్రుడికి ప్రీతిపాత్రము సాయంకాలమే కాబట్టి ఆ సమయంలో మీరు తలా ఒక దీపాన్ని వెలిగించండి. అట్లా ప్రతి ఆలయాన్ని ఎంచుకొని నూట ఎనిమిది దీపాలు ఆ మాస శివరాత్రి నాడు మేము ఈ ఆలయంలో వెలిగిస్తాం అని మీరు ఒక సంకల్పం తీసుకోండి. లేదు, ఒక వ్యక్తికి నలభై సంవత్సరాలు వచ్చినాయి అనుకోండి, నేను నలభై దీపాలు వెలిగిస్తానని సంకల్పం చేసుకోండి. యాభై సంవత్సరాలు వచ్చిన వ్యక్తి యాభై దీపాలు. మనది దీపాలు ఆర్పే సంస్కృతి కాదు. పుట్టినరోజు నాడు ఉఫ్ అని ఊదుతాం కాదు, నువ్వు నీ పుట్టినరోజు నాడు యాభై దీపాలు వెలిగించు. అట్లా మీ మీ సంకల్పాలతో నూట ఎనిమిది కాదు, అనేకమైన దీపాలు మాస శివరాత్రి రోజు మీరు వెలిగించవచ్చు. కాబట్టి ఈ క్రతువును ముందుకి తీసుకువెళితే అందరికీ పరమేశ్వరి ద్వారా ఐశ్వర్య స్థితి కలుగుతుంది, అందరం బాగుంటాం. కాబట్టి భగవంతుడి సేవలో ఉన్నట్టుగా ఉంటుంది. మీరందరూ ఈ విషయాన్ని కూడా ఒక సంఘముగా ఉన్నారు కాబట్టి ఇది మీకు పెద్ద కఠినమైనటువంటి పనేం కాదు. ఎవరికి వాళ్ళు నేను పది దీపాలు ముట్టిస్తాను, మా మనవడికి పది సంవత్సరాలు వచ్చాయి, నా పెళ్ళయి ఇరవై ఐదేళ్ళు అయింది, ఇట్లా ఏదో ఒక శుభం మన ఇంట్లలో జరుగుతూనే ఉంటుంది. లేదా గతించినటువంటి మా తాతగారు, మా తాతగారికి పుణ్యగతులు కలగాలి, అందుకని నేను ఈ దీపాలు ముట్టిస్తున్నానని గతించిన పెద్దల పేరిట కూడా దీపారాధనలు చేయవచ్చు. కాబట్టి మీ మనసులో ఏదైనా కోరికను పెట్టుకొని ఆ భగవదాలయాలలో దీపారాధనలు జరిగేటట్టుగా చూడవలసిందిగా గోసేవా సమితి వాళ్ళని లక్ష్మీ గణపతి సాక్షిగా మీ అందరినీ సవినయంగా కోరడం జరుగుతుంది. ఈ సంకల్పాన్ని మీరు ముందుకు తీసుకువెళ్ళాలని, ఆ శక్తి యుక్తి పరమాత్మ మీకు ఇవ్వాలని ఆశీర్వదిస్తున్నాం. బోలో లక్ష్మీ గణపతి భగవానికి
జై.
శుభం.